ఆరు అరై ఆరు అరకలు గట్టే పెద్ద రైతులు కూడా అరకటెద్దులమ్మి అరువుకిచ్చిరి పొలము పేడ ఎరువు లేక భూమి సారం పోయి సూడసక్కని నేల మూడు వారిపై తేమ వండు దగ్గిన భూముల్లో సీమకంపలు మెరుగరా వయ్యారి బామొచ్చి వరి మల్లె మొలిసింది లొట్ట పీసు గెట్టు నా పెరిగినవి తరి పొలము దగ్గింది బెరికలము మిగిలింది శలకంత మురమయ్యి గొలుకు గొలుకయింది కలమంద జమ్ముళ్ళు రా తెలంగాణ కరువుకు గుర్తాయరా గుక్కిచ్చి గుక్కిచ్చి బోరు దుంకుతుంటే పొక్కటన్నా మడి సిక్కగా వదుం వంకాయ తోటేసి నొట్టి పోయిందిరా మిరప నాటు కుంటెరుపైదిరా నాసుపచ్చని బావులా తెలంగాణ దేలేరా కంటే కాలుపు కొరొక బొంద కొరొక ఉలస భోజన జనము వచ్చిపోతుంటారు సావు పుట్టుకల మధ్య తప్పని పెళ్లికి ఇండ్ల సున్నాలేసి లేసి చేశారు పెళ్లి ఎళ్ళిన నెలకు రా ఇండ్లన్నీ పెంట కుప్పాలైతవి దగ్గు దమ్ము టీబీ కక్కుడా బేదులతో ముప్పై ఏళ్ళకే ఈడ వస్తుంది నెలకు మూడుగు పైగా పీనుగలు లేవంగా పల్లె చుట్టూ పాడే కట్టెలు బుడిదాయి ఇల్లుల్లు శోకాలతో తెలంగాణ తెల్లారిపోతుందిరా అలాంటి ఉద్యమాన్ని కేసీఆర్ జయశంకర్ కోదండరాం సార్ మొదలుకొని తెలంగాణ మాసభి ఇప్పుడున్న సారు కూడా మంత్రి పద రాజని మనతో కలిసి పనిచేసినాడు అనేక మంది కవులు అది వచ్చిన తర్వాత ఆ రైతాంగం ఏ తిరగదంటే మొక్కస్తుంది కదా గల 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 కాలు వల్లమిలమిల మామ చేతి కందినట్టు మనసెంతకొచ్చినట్టు లింత మార్పు ఏది ఇది కేసీఆర్ చూపే ఈ తూర్పు అని ఒక సూర్యకాంతి చూపించను రాసినాను నేను